స్పీకర్గా ఓం బిర్లా అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి మూజువాని ఓటుతో ఓం బిర్లా ఎన్నికైనట్లుగా ప్రకటించిన ప్రొటెం స్పీకర్ వరుసగా రెండోసారి స్పీకర్ బాధ్యతలు. ఎన్డీఏకు మెజార్టీ ఉండడంతో విజయం. ఇండియా అలయన్స్ అభ్యర్థిగా సురేష్ అభినందించిన ప్రధాని రాహుల్ గాంధీ. స్పీకర్ ఓం బిర్లాకు ప్రధాని మోదీ అభినందన. ఎన్నో కీలక నిర్ణయాల్లో మీ పాత్ర ఉంటుందని ప్రశంసలు. విపక్షాలకు గుర్తించి ప్రాధాన్యం ఇవ్వాలన్న రాహుల్. ఎమర్జెన్సీ కాలం ప్రస్తావన తెచ్చిన స్పీకర్. స్పీకర్ వ్యాఖ్యలపై విపక్ష ఎంపీల అభ్యంతరం, గందరగోళం నెలకొనడంతో సభ వాయిదా వేశారు అంటూ కూడా చూడొచ్చు. దాదాపుగా కొన్ని సంవత్సరాల తర్వాత మరొకసారి ఏంది స్పీకర్ అయితే ఎన్నిక జరిగింది. స్పీకర్ ఎన్నికకు సంబంధించి పూర్తి స్థాయిలో చూసాం. ఇక దాంతో పాటుగా ఏందట, 20 కోట్లు ఆషాఢ బోనాలకు ఉత్సవాల నిర్వహణకు బడ్జెట్ విడుదల. అన్ని శాఖల సమన్వయంతో పనిచేస్తాయి. సౌకర్యాలు కల్పిస్తాం, బస్సులు పెంచుతాం. చిన్నారులు వృద్ధుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ. హరిత ప్లాజాలో బోనాల పండుగపై మంత్రులం పొన్నం కొండా సురేఖ సమీక్ష అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఆషాఢ పండుగ బోనాలు అప్పుడే వచ్చేసినాయా? ఓకే, బోనాల పండుగకి 20 కోట్లట.